ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎనగర్రగా ఇల్లు కెన్నము కైతది, నిట్టడై నీడ నిలబెట్టుకుంటది. గుడిసెకు వాసమై ఆసరగుంటది, ఎండిన తడిసిన ఏళ్ళ దాకుంటది. సరకారు పథకాలు సంకనాకి పోతే, గా సరకారు పథకాలు సంకనాకి పోతే పూరి గుడిసెకు పుట్ట కప్పులోనిస్తుంది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఏ కులము వాడైనా ఊరిలో కనుమూస్తే పచ్చి కమ్మల పరుపు పాడే కందిస్తుంది. రక్త సంబంధికులు బంధువులతో పాటు పాడేతో పాటుగా కాటిలోకొస్తుంది. వాన వరదకు మట్టి కొట్టుకపోకుండా, గా వాన వరదకు మట్టి జారిపోకుండా సమాధిపై గొడుగై కాపాడుకుంటది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. తనకు తాను వేల జన్మలిచ్చుకుంటూ తరతరాల వారసత్వమై ఉంటది. కులవృత్తి పేరుగా పిలువబడుతూ ఉన్న అన్ని కులాలకు సాయపడుతుంటది. తను బతకడం కొరకు తోటి వాటిని చంపే, తను బతకడం కొరకు తోటి వాటిని చంపే మర్రి మాను పుర్రెలో పురుడు పోస్తుంది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాల జ్ఞానానికి కాగితమయ్యింది. ఏడు కొండలవాడు దాసుడన్నమయ్య కీర్తన రాయంగ గ్రంథమై నిలిచింది. దైవాలకే తాను సేవలందించింది, గా దైవాలకే తాను సేవలందించి పవిత్రమైన తాళపత్రమై నిలిచింది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.